అందరికీ నమస్కారం. అద్భుతమైన ఇంజనీరింగ్ అద్భుతం రామసేతు నిర్మాణం వెనుక ఉన్న పౌరాణిక కథ ఏంటో ఒక నిమిషంలో తెలుసుకుందాం. వీడియోలకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రావణుడి చెరలో ఉన్న సీతమ్మను రక్షించడానికి శ్రీరాముడు తన వానర సైన్యంతో కలిసి లంకకు వెళ్ళాలి. కానీ ముందు ఉన్నది అపారమైన మహాసముద్రం. రాముడు సముద్రుణ్ణి దారి ఇవ్వమని వేడుకున్నాడు. కానీ ఫలితం దక్కలేకపోయింది. అప్పుడు రాముడికి కోపం రాగా సముద్రుడు వంతెన కట్టడానికి దారిని ఇచ్చాడు. అప్పుడు విశ్వకర్మ వరం పొందిన వానర శిల్పకారులు నలుడు, నీలుడు ముందుకు వచ్చారు. వారు వేసిన రాళ్ళు నీటిలో తేలే శక్తిని కలిగి ఉన్నాయి. శ్రీరాముడి ఆజ్ఞతో వానర సైన్యమంతా పెద్ద పెద్ద రాళ్లను సేకరించి ఆ రాళ్లపై శ్రీరామ్ అని పేరు రాయడం ద్వారా అవి నీటిలో మునగకుండా తేలాయి. కేవలం ఐదు రోజుల్లో వంద యోజనాల పొడవైన ఈ అద్భుతమైన రామసేతు నిర్మాణం పూర్తయింది. ఈ వంతెన ద్వారానే శ్రీరాముడు లంకను చేరి ధర్మాన్ని నిలబెట్టాడు. రామసేతు కేవలం ఒక వంతెన కాదు, అది భక్తికి అపారమైన శ్రమకు నిదర్శనం. ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you.